విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
పెట్టాను సార్కి. సార్ పైసలు.
మా అమ్మ సంజయ్ కూడా పోతావా ఆడ? లేదమ్మా, రేపు బస్ చేసి గురువారం అంటే గురువారం కదా, అది సర్దేసి సార్. గురువారం వెళ్ళాం సార్. కళ్యాణం లేదా పాప.
Sir voice.
మీరు గుంతకల్ మీరే టాపర్.
రైట్ సార్.
మీరు రండి, ఇటు సైడ్ రండి.
సార్.
మీరు కూడా.
మా ఇద్దరు కావచ్చు.
పాప పిల్లల తల.
అమ్మాయి స్టేట్ ర్యాంక్ వస్తుంది అనుకున్నాను, కానీ ఇంత హై లెవెల్ అంటే స్టేట్ ఫస్ట్ అని అంటున్నారు. ఇంకా క్లారిటీ అయితే నాకు లేదు. నైన్ నైంటీ త్రీ వచ్చింది. చాలా సంతోషంగా ఉందండి. తన హార్డ్ వర్క్కి తగిన ప్రతిఫలం లభించింది. ఇంకా తన గోల్ డాక్టర్ అవ్వాలనే ఉంది. ఆ గోల్ రీచ్ అయితే ఇంకా నాకు చాలా సంతోషం అవుతుంది.
మీరు ఇంకా ఏ విధంగా చదివాలనుకున్నారు కానీ ఆ పాపకి ప్రోత్సహించేదానికి ప్రోత్సాహంగా?
తన ఇంట్రెస్ట్తో చదువుతాదండి, నేను ఫోర్స్ ఏం లేదు. తన ఇంట్రెస్ట్తోనే తను హార్డ్ వర్క్ చేస్తూ చదువుతా ఉంది. ఇంకా ఫర్దర్గా తను డాక్టర్ అవ్వాలా లేదా ఐఏఎస్, ఈ రెండు ఆప్షన్స్ పెట్టుకుంది.
మీరు మీరు ఏ విధంగా సహకరిస్తారు ఇప్పుడు ఇప్పుడున్న?
సివిల్స్. నేను ఆల్వేస్ తనకు సహకారం ఉంటుంది. మదర్గా నేను ఆల్వేస్ తనకు అన్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాను. అందుకే తను బయట వదలకుండా నాకు దగ్గరగా ఉండి చదివించుకోవాలనేసి ఇక్కడ లోకల్లోనే పంపించడం జరిగింది. చాలా సంతోషంగా ఉందండి. ఎక్కడెక్కడో కార్పొరేట్ స్కూల్స్లో అక్కడంతా చదవకుండా లోకల్లో చదివి మా అమ్మాయి ఇన్ని మార్క్స్ తెచ్చుకుందంటే నాకు చాలా మొత్తం మా ఫ్యామిలీకి మా బంధువులకి అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తగిన రిజల్ట్ వచ్చింది.
అమ్మా, మీ నీ ఆశయం ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెడిసిన్ చేయాలనుకున్నారు.
సెకండ్ లేదా అంత స్టేట్ ర్యాంక్ వస్తుందని అనుకున్నా.
సెకండ్ అనుకోయింది.
మీరు అనుకున్నారు
ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ వచ్చినాను.
ఫస్ట్ ఇయర్లోనా?
ఇప్పుడు స్టేట్ first four thirty six four ఫార్టీకి four thirty six
first ఇయర్లో నిన్నమా? second ఫోర్ ఫార్టీకి four thirty six అంటే మీరు సెకండ్ వచ్చినారు స్టేట్కి ఫస్ట్ ఇయర్లో, అవునా?
స్టేట్ సెకండ్.
స్టేట్ రెండో రెండో ర్యాంకు.
ఎందుకు చెప్పాలా, శస్త్ర కాలేజ్ వెరీ కేరింగ్ అండి, బాగా కేర్ తీసుకున్నారు. ఎలాంటి పిల్లలకి ఫోర్స్ లేకుండా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో పిల్లలకి బాగా కేరింగ్ తీసుకుంటూ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ వాళ్ళ సపోర్ట్ చాలా ఉండింది. వాళ్ళకి చాలా thanks మొత్తం స్టాఫ్కి అంతా శస్త్ర కాలేజ్.
Lecturer.
Lecturers అయితేనేమి ఫోన్ చేసి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎప్పుడు చదివేటప్పుడు డౌట్స్ వచ్చినా క్లారిటీ ఇచ్చేవాళ్ళు.
నా పేరు ఎం సబానాస్. నేను శస్త్ర జూనియర్ కాలేజ్లో చదివి చదువుతున్నాను. నాకు ఇంటర్ సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్లో నైన్ నైంటీ త్రీ మార్క్స్ వచ్చాయి థౌజండ్కి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా మా మదర్కి, మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా లెక్చరర్స్కి చాలా thanks.
Inter first.
Inter first ఇయర్లో కూడా నాకు ఫోర్ థర్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి ఫోర్ ఫార్టీకి. అప్పుడు కూడా నేను స్టేట్ సెకండ్ వచ్చినాను. ఇప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చినాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
మీ ఆశయం చెప్పండి, నీ ఆశయం.
స్టేట్ ఫస్ట్ క్లారిటీమా?
అది
నా గోల్ వచ్చేసి డాక్టర్. నా నేను డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. డాక్టర్ అయ్యి
పూర్ పీపుల్కి సర్వీస్ చేయాలా.
పూర్ పీపుల్కి సర్వీస్ చేయాలనుకుంటున్నాను.
నేను చెప్తా నేను చెప్తా ఒక్క నిమిషం.
రావడానికి కారణం మా పేరెంట్స్ నాకు చాలా ఎంకరేజ్ చేసినారు. ఇప్పుడు కూడా డాక్టర్ అవ్వడానికి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ముందు నుంచి మా పేరెంట్స్ చాలా మా పేరెంట్స్, లెక్చరర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
లెక్చరర్స్
నా నాకు ఇన్ని మార్క్స్ రావడానికి మా పేరెంట్సే కారణము. బాగా ఎంకరేజ్ చేసినారు. Thanks. Tenth class వరకు కేసీ నారాయణ స్కూల్లో చదివినాను. అక్కడ కూడా మా టీచర్స్ అందరూ బాగా ఎంకరేజ్ చేసినారు, బాగా కేర్ తీసుకున్నారు. మంచి అక్కడ కూడా మంచి మార్క్స్ వచ్చాయి. టెన్త్ క్లాస్ తర్వాత నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్లో నాకు ఫైవ్
టెన్త్ క్లాస్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
ఒక్క నిమిషం.
నాకు ఫైవ్ సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి సిక్స్ హండ్రెడ్కి. అప్పుడు నేను స్కూల్ సెకండ్. టెన్త్ క్లాస్ తర్వాత నేను ఇంటర్ శస్త్ర జూనియర్ కాలేజ్లో జాయిన్ అయినాను. అక్కడ కూడా టీచర్స్ బాగా స్టడీస్ స్టడీస్ గురించి బాగా కేర్ తీసుకున్నారు, బాగా సపోర్ట్ చేసినారు, ఎంకరేజ్ కూడా చేసినారు. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా బాగా క్లారిఫై చేసేవారు. అందుకే ఫస్ట్ ఇయర్లో కూడా నాకు ఫోర్ థర్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి, స్టేట్ సెకండ్. ఇప్పుడు నైన్ నైంటీ త్రీ మార్క్స్ వచ్చాయి థౌజండ్కి.
జెడ్పిహెచ్ఎస్ పాతక చెరువులో స్కూల్ అసిస్టెంట్ హిందీగా వర్క్ చేస్తున్నాను. మా అమ్మాయి సబానాజ్ శస్త్ర జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిందండి. ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి. తను nine ninety three nine hundred and ninety three థౌజండ్కి తెచ్చుకుంది. నైన్ నైంటీ అబోవ్ తెచ్చుకుంటుంది అనే ఎక్స్పెక్టేషన్ ఉండింది. నైన్ నైంటీ త్రీ అయితే చాలా మంచి మార్క్స్ తెచ్చుకుంది. మాకు అందరికీ చాలా సంతోషం. దీనికి కారణం వచ్చేసి ఆ అమ్మాయి డైలీ బాగా హార్డ్ వర్క్ చేసేది, తర్వాత కాలేజ్ యొక్క యాజమాన్యం సపోర్ట్, ఇవన్నీ కారణము. నేను కూడా తనకు చాలా మోటివేట్ చేసేదాన్ని. ఇన్ని మార్క్స్ తెచ్చుకున్న మా అమ్మాయికి నేను హోల్ హార్టెడ్గా నేను చాలా సంతోషపడుతున్నాను, నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అంతా. Thank you. పెద్ద అమ్మాయి వచ్చేసి మారియా నస్రీన్. తను ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఆర్ఐటి అనంతపూర్లో చదువుతూ ఉంది, థర్డ్ ఇయర్ బీటెక్. తను కూడా మంచి ఇంటెలిజెంట్, మంచి షార్ప్. నాకు ఇలాంటి ఇద్దరు అమ్మాయిలు అల్లా ప్రసాదించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇద్దరు జీనియస్, ఇంటెలిజెంట్స్ అండి, బాగా హార్డ్ వర్కింగ్ నేచర్.
పట్టణంలో శస్త్ర జూనియర్ కాలేజ్ కాలేజ్ నుంచి బైపీ సీనియర్ బైపీసీ నుంచి షబానాజ్ అనే అమ్మాయి. మేము శస్త్ర junior college principal cum director Ramana సార్ని, మరి మా సార్ శేఖర్ సార్ అందుబాటులో లేరు ఈరోజు. మరి మా physics lecturer physics lecturer Mustafa sir, మరి అందరూ మా అందరూ స్టాఫ్ అందరి సహకారంతో మన గుంతకల్ పట్టణంలో అయితేనేమి, మరి స్టేట్ ఫస్ట్లో స్టేట్లో కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా బైపీసీలో నైన్ నైంటీ త్రీ మార్క్స్ తీసుకొని వచ్చిన దానికి మా స్టూడెంట్ షబానాజ్ అనే అమ్మాయికి మరి వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా మా కాలేజ్ తరఫున మా అధ్యాపక బృందం అందరూ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. అలాగే మిగిలిన విద్యార్థులందరూ కూడా టౌన్లో ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తీసుకురావడం అయితేనేమి ఫస్ట్ ఇయర్లో, అలానే సెకండ్ ఇయర్లో ఎంపీసీలో కూడా four nine nine seven nine eighty seven marks తీసుకొని వచ్చి చాలామంది మా గుంతకల్ పట్టణానికి మళ్ళీ తీసుకొని వచ్చారని మా ప్రిన్సిపాల్గా నేను మీ మా స్టూడెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నా. వాళ్ళందరికీ ఆశీర్వదిస్తూ మా ఈ ఈ మంచి రిజల్ట్ ఇచ్చినటువంటి మా అధ్యాపక బృందానికి మరియు మా మమ్మల్ని నమ్మి శస్త్ర కాలేజీలో చేర్చినటువంటి గుంతకల్ పట్టణ తల్లిదండ్రులకు అందరికీ కూడా మా హార్ట్ఫుల్ thanks చెప్తూ వాళ్ళందరికీ కూడా పాదాభినం పాదాభివందనాలు తెలుపుకుంటూ కాలేజ్ ప్రిన్సిపాల్ అయినటువంటి ప్రిన్సిపాల్ కమ్ డైరెక్టర్ అయినటువంటి ఏవి రమణ వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ అందరికీ thanks చెప్పుకుంటూ, ఇలా పిల్లల్ని ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, మరి మన గుంతకల్ పట్టణం చిన్న విలేజ్లో నుంచి వచ్చిన పిల్లలు, మన గుంతకల్ పట్టణంలో ఉండే పిల్లలు కూడా ఎక్కడో దూర ప్రాంతాల సుదూర ప్రాంతాలకు పోయి ఈ రిజల్ట్ కూడా తెచ్చుకోలేకపోతున్నారు. కానీ ఇక్కడ మన గుంతకల్లోనే మన పట్టణానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో మా స్టాఫ్ అందరూ అయితే శ్రమతో కూడినటువంటి ఎడ్యుకేషన్ అందిస్తున్నాం. మరి అమ్మాయిలకి అబ్బాయిలకి సపరేట్ సపరేట్గా మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నాం. ఈ విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు కూడా గమనించి మన గుంతకల్ పట్టణంలోని ఆ ఎడ్యుకేషన్ ఉపయోగించుకోగలరని ప్రతి తల్లిదండ్రులకి కూడా మరీ కూడా మేమందరూ కూడా మాటిస్తున్నాం. ఖచ్చితంగా మీ సహకారం ఉంటే ఖచ్చితంగా మన పిల్లలందరికీ కూడా గుంతకల్లో ఇంకా మంచి రిజల్ట్ ఇవ్వడానికి మా స్టాఫ్ అందరూ కూడా సహకరిస్తారని, తల్లిదండ్రులు మమ్మల్ని నమ్మి మా దగ్గర చేర్చిన దానికి వాళ్ళందరికీ కూడా మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మా నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. చాలా thanks చెప్తున్నాం వాళ్ళందరికీ కూడా. విఆర్టీవీ మన గుంతకల్ గుంతకల్ విఆర్టీవీ ఛానల్ వారికి కూడా మా నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. వీళ్ళందరికీ కూడా మేము కూడా ఎప్పటికీ కూడా మన గుంతకల్ పట్టణానికి సేవ అందించే ప్రతి సేవ అందించడంలో విఆర్టీవీ కూడా ముందుంటుందని, వీళ్ళు కూడా మన మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మా నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.